హ్మ్.
సో ఏదో ఇలా పార్క్ వచ్చామన్నమాట, వాకింగ్ చేస్తున్నాను.
నడిస్తే మంచిదని చెప్పేసి వాకింగ్ చేయడానికి వచ్చాం. సండే కదా అని చెప్పేసి వచ్చాం అనమాట. బావకి ఆఫీస్ హాఫ్ డే అది సెలవు, దాని గురించి నడవడానికి వచ్చాం అనమాట. నడిస్తే ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు నడిస్తే మంచిదని చెప్పేసి, వాకింగ్ చేయడం మంచిదని చెప్పేసి వచ్చాం.
అంటే మామూలుగా సిక్స్త్ మంత్ వరకు కొద్దిగా నడవకపోవడం ఇట్లాంటివన్నీ, అంటే బరువు ఎత్తకపోవడం, అంటే కొంచెం జాగ్రత్తగా ఉంటాం కదా.
హ్మ్.
సిక్స్త్ మంత్ తర్వాత నుండి ఏంటంటే ఇంకా సెవెంత్ మంత్ అట్లా వచ్చిన తర్వాత వాకింగ్ చేయడం అట్లాంటివి చేయొచ్చు.
హ్మ్. హ్మ్. కాబట్టి మీరు కూడా చేయండి, మంచిది వాకింగ్ అయితే. అంటే కాళ్ళకి నీరు రావడం ఇలాంటివి ఉంటాయి కదా, ఆహ్, అలాంటివి లేకోకుండా ఉండాలంటే ఇలా వాకింగ్ చేయాలి. అలాగే కాళ్ళకి నీరు వచ్చినప్పుడు కూడా వాకింగ్ చేస్తే మంచిదనమాట. వా వాకింగ్ చేయడం వల్ల కాళ్ళకి నీరు కూడా తగ్గిపోద్ది.
మెయిన్ ఫ్రీ డెలివరీ కావాలి అనుకున్న వాళ్ళు మెయిన్ ఎక్కువగా వాకింగ్ చేస్తే మంచిది అనమాట.
హ్మ్. మరి ఫస్ట్ మంత్, సెకండ్ మంత్ నుంచి చేయకూడదనమాట. మినిమం ఒక సిక్స్ మంత్ నుంచి చేయొచ్చు, కానీ స్టార్టింగ్లో అయితే కనుక చేయకూడదు. కావాలనుకుంటే మీరు డాక్టర్ని అడగండి, ఏ మంత్ నుంచి వాకింగ్ ఇలాంటివి చేయొచ్చు అనేది డాక్టర్ని అడిగి మీరు.
డాక్టర్ని అడిగి చేయొచ్చు అంటే చేయొచ్చు అనమాట.
హ్మ్.
అంటే లైట్గా చేయొచ్చు అనుకుంటా, కాకపోతే కొద్దిగా సిక్స్ మంత్స్ దాటిన తర్వాత నుంచి ఎక్కువ మంది చెప్తారు, ఇంక ఇక్కడ నుంచి డెలివరీ అయ్యే వరకు కొద్దిగా భోజనం చేసాక కానీ ఈవినింగ్ టైం కానీ వాకింగ్ చేస్తూ ఉండమని
హ్మ్. మరి పార్క్ అంటే మనం ఎప్పుడు రాలేం, కానీ పై మన ఇంటి దగ్గర అయినా సరే చక్కగా వాకింగ్ చేయడం మంచిది.
అన్నమాట. సో చూడండి పార్క్ అయితే ఇది.
సండే అని చెప్పేసి వచ్చాం పార్క్కి. మామూలుగా అయితే కనుక ఇంటి దగ్గరే వాకింగ్ లాంటివి చేసేవాళ్ళం.
సో మీరు ఇంతకుముందు వీడియోస్ కనుక చూడకపోతే కనుక కన్ఫామ్గా అన్ని వీడియోస్ చూడండి, మంచి మంచి వీడియోస్ అయితే తీసామన్నమాట.
ఆ, అంటే ప్రతిదీ ప్రెగ్నెన్సీలో ఉన్న ప్రతిదీ కూడా వీడియో చేసి పెడుతున్నాము. ఎలాంటివి వస్తున్నాయి ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ ఎలా క్లియర్ చేసుకోవచ్చు అనేది కూడా ప్రెగ్నెన్సీలో అన్నీ పెట్టాం అనమాట. కాబట్టి అందరికీ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకసారి ముందు వీడియోస్ కూడా చూడండి.
అలాగే ఇంతకుముందు మేము చేయించుకున్న స్కాన్ రిపోర్ట్స్ అన్నీ కూడా వీడియోస్ చేసి అయితే పెట్టామన్నమాట. స్కానింగ్ ప్రెగ్నెన్సీ అనే కాదు, ఇంతకుముందు మేము మంచి మంచి గేమ్స్ ఆడడం
గేమ్స్ ఆడము ఇంకా చాలా ఉన్నాయి అనమాట. ఒకసారి అయితే కనుక అవి చూడండి.
చూడండి. మీకు కనుక ఈ పార్క్ తెలిస్తే కనుక కామెంట్ చేయండి ఎక్కడ పార్క్ ఇది అనేది.
ఊరైతే కనుక ఏలూరు.
<laughs>
ఏలూరులో ఎన్నో పార్కులు లేవు. ఆ పార్క్ ఇది ఏ పార్కు అనేది కామెంట్ చేయండి మీకు తెలిస్తే కనుక. తెలిసిపోద్ది ఇంకా అలా చూపిస్తే.
అదిగో అదిగో.
<chuckles> ఆ, మీకు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ అయితే కనుక చేయండి.
సో మొన్నటి నుంచి పార్కు పార్కు అంటుంది అనమాట. సో
నాకు ఒక గేమ్లో ఓడిపోతే కూడా ఎక్కడికి తీసుకెళ్దాం అంటే పార్క్ అన్నాను. అది అది జరిగి కనీసం ఒక టెన్ డేస్ అయినా అవుతుంది. టెన్ డేస్ తర్వాత తీసుకెళ్తాను.
పది రోజులకైనా తీసుకొచ్చాను.
సో అదనమాట. మీలో ఎంతమందికి వాకింగ్ చేసే అలవాటు ఉందనేది కూడా కామెంట్ చేయండి. వాకింగ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి ప్రెగ్నెంట్ లేడీస్కి అనేది కూడా కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే వచ్చాము, రేపటి నుంచి అయితే ఇలా పార్క్ అయితే రాకపోవచ్చు అనమాట.
ఇంటి దగ్గర మాత్రం వాకింగ్ లాంటివి చేస్తాం. అదనమాట వీడియో అయితే. మీకు పార్కు కనిపిస్తుంది అని చెప్పేసి చూపిస్తున్నాం.
సో అదనమాట వీడియో.
పార్క్ అయితే కనుక చక్కగా బాగుంది, చాలా బాగుంది.
ప్రశాంతంగా ఉంది, మైండ్ రిలాక్స్డ్గా, లోపల బేబీ కూడా మంచి పీస్ఫుల్గా ఫీల్ అవుతుందని మేము ఫీల్ అవుతున్నాం అనమాట.
ఉమ్. ఉమ్.
లోపల బేబీ ఎట్లా ఫీల్ అవుతుందో తెలియదు కానీ. సో అదనమాట వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you.